ఇక్కడ కూడా ఒక దేవుడు ఉన్నారు ఫ్రెండ్స్. నచ్చాయి చూపిస్తాను రండి.
చెప్పండి.
కలి అవతారం,
ఇస్కాన్ దేవాలయం,
ఇస్కాన్ దేవాలయం ఇదైతే. సత్య అవతారం, కాళీ అవతారం, బుధ కల్కియా బుధ అవతారం.
కల్కి అవతారం, మత్స్య అవతారం, బుద్ధ అవతారం.
అండ్ ఇక్కడైతే అయ్యప్ప స్వామి, ఇదైతే నాకు ఫుల్ శబరిమల అన్నమాట అయ్యప్ప స్వామి. సో ఇదైతే నాకు ఫుల్ నచ్చింది. అండ్ బాకర్ ఇక్కడ ఇదిగోండి బంగారం మెట్లు అయితే ఉన్నాయి.
ఎక్కు పడిపోదు.
అండ్ నరసింహస్వామి ఆలయం అన్నమాట, సింహాచలం.
నరసింహస్వామి ఆలయం, సింహాచలం,
నేను చెప్తా, ఇది ఇక్కడ ఇది భలే ఉంది, కేదార్నాథ్ ఆలయం ఇది.
కేదార్నాథ్ ఆలయం,
సో అండ్ ఇది వచ్చేసి క్లారిటీగా చూడండి, మీకు ఇక్కడ పైన చూడండి, ఇక్కడ పైన వినాయకుడు కనిపిస్తున్నాడు పైన. అండ్ ఇది వచ్చేసి హనుమంతుడి గుడి. అండ్ ఇక్కడ పైన సీతారాములు కూడా ఉన్నారు, ధ్వజస్తంభం కూడా ఉంది, మినీ ధ్వజస్తంభం. అండ్ ఇది వచ్చేసి సరస్వతి దేవి ఆలయం అన్నమాట. చిన్న చిన్న కర్పూరాలు పెట్టారు. అండ్ పైన గోల్డ్ గుడి కూడా పెట్టారు, బంగారం గుడి. నెక్స్ట్ అయితే సర్ప్రైజ్.
బాసర ఆలయం ఇది, సరస్వతి దేవాలయం
ఆ అండ్ నెక్స్ట్ వచ్చేసి my favourite Tirupati అన్నమాట,
బిర్లా మందిర్ హైదరాబాద్,
బిర్లా మందిర, బిర్లా మందిర్ అన్నమాట. ఇది వచ్చేసి వెంకటేశ్వరు ఉన్నారు లోపల.
వెంకటేశ్వర స్వామి అనాలి. ఇది విఘ్నేశ్వర ఆలయం.
సారీ, ఇది గణపతి దేవి విఘ్నేశ్వర ఆలయం ఇదైతే ఇది. ఇక్కడ పైన లైటింగ్స్. ఇదైతే మా ఇంట్లో ఉంది ఒకటి. ఇదైతే కైలాసం, కైలాసం అన్నమాట ఇది. అండ్ ఇక్కడ శివుడు ఉన్నాడు చూడండి, పూరి జగన్నాథ్.
పూరి జగన్నాథ స్వామి ఆలయం.
మీ ఇద్దే అనుకున్నా, ఇంకా కనిపించట్లేదు అని అనుకున్నా. My favourite that one also Puri Jagannatham. మీకు ఆల్రెడీ వీడియోలో చూపించాను నేను ఇస్కాన్ టెంపుల్ దాంట్లో అయితే. అండ్
చెప్పు చెప్పు.
అదే చెప్తున్నా.
మహాదేవ్ మహాదేవ్ చెప్పు.
సో ఫ్రెండ్స్ ఇక్కడైతే మనకు పులిహోర వచ్చేసి పూ పులిహోర అండ్ లడ్డు, ధ్వజస్తంభం ప్యాకెట్స్. ఏడై అమ్మమ్మ నీళ్ళ బాటిల్
ఈ గుడి వచ్చేసి తూర్పు గోదావరి జిల్లా రాజమహేంద్రవరంలో ఉంది.
బాబోయ్, ఇంక గోదావరి వద్దు గోదావరి వద్దు.
తూర్పు గోదావరి జిల్లా రాజమహేంద్రవరంలో ఉంది.
సో ఫ్రెండ్స్, మన దర్శనం అయితే అయిపోయింది. సో మా అత్త అయితే నాకు బొట్టు పెట్టింది కదా. సో మొత్తం దర్శనం అయితే అయిపోయింది. ఇప్పుడైతే మేము నెక్స్ట్ గుడికి అయితే వెళ్తున్నాము. సో
గుడి ఎక్కడ ఉంది చెప్పు.
ఈ రాజమండ్రిలో అయితే ఉందన్నమాట. రాజమండ్రిలో ఇక్కడ తూర్పు గోదావరి జిల్లా సో ఈ గుడి వచ్చేసి రాజమండ్రిలో తూర్పు గోదావరి రామచంద్రవరం, తూర్పు గోదావరి జిల్లా రాజమండ్రిలో అయితే ఉంది.
అడ్రస్.
సో ఈ గుడికి అయితే మీరు ఎవరైనా వస్తారంటే రండి. ఫ్యామిలీతో అయితే పొద్దున్నైతే భలే ఉంటుంది అండ్ రాత్రి కూడా చాలా బాగుంది. చాలా దేవుళ్ళని మనం అనుకుంటాం కదా ఒక దేవుడి దగ్గరికి వెళ్ళిపోతే ఒక దేవుడి దగ్గర వెళ్ళలేదని. సో ఇక్కడైతే అన్ని దేవుళ్ళని అయితే ఒకసారి దర్శనం చేసుకోవచ్చు. నా వీడియో కానీ చిచి మీకైతే నెక్స్ట్ గుడి కూడా మనం వెళ్తాము, ఆటోలు అయితే చూపిస్తాను. నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ కొట్టండి, మన వీడియోస్ వస్తాయన్నమాట. సో బాయ్ ఫ్రెండ్స్, ఈస్కి ఆల్. మా చెల్లితో మా మరదలతో కూడా చెప్పిస్తాను ఉండండి.